గుర్తు కమలం పువ్వు గుర్తుల మీద ఓట్లు వేసి గెలిపించగలరని మనవి. యవ్వన ఓటు కమలం పువ్వు గుర్తుకే.
జై బీజేపీ నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
సంకినేని వెంకటేశ్వరరావు గారి నాయకత్వం, సంకినేని వెంకటేశ్వరరావు గారి నాయకత్వం, మౌనిక గారి కమలం పువ్వు గుర్తుకే.
భారత్ మాతా కే, భారత్ మాతా కే. సంకినేని వెంకటేశ్వరరావు గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే.
వార్డు అభివృద్ధి కోసం, ఈ వార్డు సంక్షేమం కోసం పనిచేస్తారని చెప్పి ఇప్పుడే సంకినేని వెంకటేశ్వరరావు గారి చేతుల మీదుగా ఈ కార్యాలయాన్ని మనం ప్రారంభించుకోవడం మౌనిక గారినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఏం చేసిందో మీ అందరికి కూడా తెలుసు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ తెలియజేస్తూ గతంలో భారతీయత ఉందో ఆ అన్ని రంగాల్లో కూడా సేవలు అందించి ముందలు తీసుకుపోయి కూడా పేరు పేరున ధన్యవాదాలు అర్పిస్తూ సెలవు.
చైర్పర్సన్ ఎన్నికల్లో నలభై ఆరో వార్డు నుండి మరి ఈ నలభై ఆరో వార్డు నుంచి పోటీ చేస్తుంది, మీ అందరికీ తెలుసు. భార్య కోడలు కోడలు నివేదిత, ఆ టిఆర్ఎస్ నుంచేమో బాబు సింగ్ గారి భార్య సంధ్య గారు, కాంగ్రెస్ నుండి లక్షాది భార్య నివేదిత. ఈ వార్డు ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, లక్షాది ఎవరు? మొన్నటి వరకు టిఆర్ఎస్ పార్టీలో ఒక కాంట్రాక్టర్గా మూసి ఇసుకను కాంట్రాక్టర్ పేరు మీద సూర్యాపేటలో డంపు చేసి వేల లారీలను బ్లాక్ మార్కెట్లో ఇసుకే హైదరాబాద్లో అమ్ముకున్న వ్యక్తి. టిఆర్ఎస్ పార్టీలో ఉండి జగదీశ్వర్ రెడ్డి గారికి దగ్గర దగ్గర ఉండి కోట్లాది రూపాయలు అక్రమంగా సంపాదించి ఈరోజు టిఆర్ఎస్ నుండి మళ్ళీ అవినీతికి పాల్పడడానికి అధికార పార్టీని అడ్డం పెట్టుకొని నిన్నగాక మొన్న మనం ఏం చేస్తాం, స్నానం చేసి అంగీలాగు మార్చుకుంటాం. ఈరోజు అంగీలాగు మాదిరిగా పార్టీలను అధికార పార్టీ ఏది ఉంటే ఆ పార్టీ మారే లక్షాధికారి భార్య కోటేస్తారా? ఈ దేశం కోసం ప్రాణాలను అర్పించి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మరి మౌనిక గారు పోటీ చేస్తున్నారు. కార్గిల్ యుద్ధంలో ఈ దేశ రక్షణ కోసం, ఈ దేశాలను ఈ దేశాన్ని కాపాడడానికి ప్రాణాలు అర్పించిన మహానాయకుని కూతురు మౌనిక. ఈరోజు మీరందరూ కూడా గమనించండి, అక్రమంగా సంపాదించిన ఆ రోజు మొన్నటి వరకు టిఆర్ఎస్ రెండు వేల ఇరవై మూడు వరకు లక్షాది లక్షాది కోటి కోటీశ్వరులై మళ్ళీ ఆ డబ్బులతో, అవినీతి డబ్బులతో ప్రజలను కొనుగోలు చేసి చైర్పన్ చైర్పర్సన్ కావడానికి కాంగ్రెస్ పార్టీ నేను అనడం లేదు. ఈరోజు ఏడెనిమిది వార్డులలో తిరిగితే లక్షాది ఎవరోనటయా టిఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాంట్రాక్టర్గా మరి అక్రమ ఇసుక చేసి కోట్ల రూపాయలు సంపాదించినాడట. ఆ వ్యక్తి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు రెండు వర్గాలుగా ఉన్న నాయకులకు ఐదు కోట్లు ఐదు ఐదు కోట్లు ఇచ్చి పది కోట్లు ఇచ్చి పది కోట్లకు సంబంధించిన డబ్బులు కాదు స్థలాలు రాసిచ్చి చైర్పర్సన్ టికెట్ తెచ్చుకుండటానికి చర్చ జరుగుతుంది. ఇవాళ నేను తిరుగుతున్న సందర్భంగా ఒక పత్రికా సోదరుడు చెప్పినాడు, మీకు తెలుసా ఇదని? మీరు కాదు ప్రజల్లో కూడా జరుగుతుంది, ఇది వాస్తవేనా అని నేను అడిగినాను. ఇది నిజమే అని పత్రికా సోదరులు కూడా అంటున్నారు. అంటే ఈరోజు అవినీతి పరుడైన లక్షాధికారి సతీమణికి ఓటేస్తారా? ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన సైనికుని బిడ్డ కోటేస్తారా? నిర్ణయించుకోవాల్సింది ఈ వార్డు ప్రజలు. మరి ఈ వార్డుకు సంబంధించిన వ్యక్తి కాదు, మరి అలాంటి వ్యక్తి సతీమణిని పెడుతున్నారు, బావు సింగ్ గారి సతీమణిని. మీ అందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. ముగ్గురు అభ్యర్థులను పోల్చుకుంటే పిలిస్తే పలికే మీ వాడలో ఉన్న ఇల్లు మౌనిక గారిది. కానీ ఈ ప్రాంతంలో ఉన్న వ్యక్తులు